అరే రేపు నా పొలం కోయాలి బుజ్జి.
నీ పని చెప్పు. కొయ్య ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు మళ్ళా?
వారితో అనేదానికే వచ్చి చెప్పని కోసం నువ్వు ఇరవై ఐదు వందలు ఇయ్యి, ఆ మిషన్కి అడ్డం పండు.
అట అన్న అయ్యో అని అత్త నాగాగు. అయ్యో సంచి మర్చిపోతుంది.
పొల్లు ఉన్నదా? అయ్యో తాళం పెట్టుకుని ఎటో పోతాను కదా. ఓ సుభద్ర, ఓ బుజ్జి, ఏటో పోతాను ఏడికి?
ఏంది ఏటా పోతాను కానీ ఏంది నీ పని చెప్పు నాకు.
ఆ చిన్న పని ఉన్నది చెప్పరా అయ్యా.
ఏంటిది చెప్పు.
తయారయ్యి ఊరికి పోతాను.
ఏటా పోతాను నేను కానీ నా పని నేను కానీ నీ పని చెప్పు.
అరే రేపు నా పొలం కోయాలి బుజ్జి.
కొయ్య మాకు పని ఉన్నది ఏగిరా చెప్పు. కొయ్య ఏమనుకో మిషన్ అని చెప్పినావు మమ్మల్ని రారా అంటున్నావు.
ఎందుకు ఏం పని?
రామ్మే నేను అటో పోతాను నేను పోతాను మేము.
అరే అరే అట్లా కాదు బుజ్జి. అరే నీ ఇరవై గుంటలు ఉన్నాయి కొయ్యిరా దండం పెడతా. వాడు మిషనోడు పిలిచిరా నేను మాగానే, వాడు వత్తా వత్తా అని పది రోజుల కాడ నుంచి వాడు పచ్చులు లేదు సచ్చులు లేదు, దండం పెడతా కాస్త మీరే ఓ నలుగురు ఐదుగురు వచ్చి ఆ ఇరవై గుంటలు కోసినాను గడ్డకి ఇరు దండం పెడతా. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం అయిపోయినా ఆ బర్రెలు గొడ్లు ఆ ఎడ్లు అన్నీ వచ్చి ఆ ఇరవై గుంటల పొలాన్ని మొత్తం మేస్తాను ఏడికాడికి.
ఏ రామ తాత మాకు వీలు పడది. నేను పోయినసారి ఆ ఐదుగురు మనుషులం వచ్చి కోస్తే మూడు కూళ్ళు చేతులు పెట్టినావు నువ్వు.
అగో ఇరవై గుంటల పొలానికి మూడు గూళ్ళు కాకపోతే పది కూళ్ళు ఇస్తారా? ఓ బాగా మాట్లాడతాను. ఐదుగురు వచ్చి కొత్తేది, మీరు పది మంది వచ్చి కొత్తేది, మూడు గూళ్ళు చేతిలో పెట్టా ఇంకేంది?
ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు మళ్ళా?
ఏ ముఖం గిక్కమని మాట్లాడుతున్నావు ఏందో లేకిడతానా నీ సొమ్ము ఏమైనా తిన్నాడా? మూడు గూళ్ళు ఇయ్యనే ఇస్తుంది ఇంకేంది? ఇంకా మళ్ళీ ఏమో ముప్పై గూళ్ళు ఇస్తారా నీకు?
ఏ వాడకొచ్చినా నువ్వు? నా ఇంటికి వచ్చినా నీ వాడకొచ్చినా నా ఇంటికి వచ్చి నువ్వు అట్లా మాట్లాడుతున్నా.
ఏ నువ్వు దౌడ తడతా పోరి ఏం మాట్లాడతావు నువ్వు? వారితో అనేదానికే వచ్చి చెప్పని కోసం అనుకుంటానేమో.
చీపురు కడతాను కడతా చెప్పులు చుట్టూ కడతా.
అరే ఏ అరే ఏ నీ సొమ్ము ఏమైనా తిన్నాడా నువ్వు?
మా వాడకు నీ ఇంటికి వచ్చినా నువ్వు
ఏవచ్చా నువ్వు
నువ్వు ముసలాడ.
వరి గోయ అనిపించి వచ్చా అనుకో గంట శంకిని ఎత్తామని అది చూస్తున్నావా?
లేకుండా మా వాడవా నీ వాడవా మా వాడకి
వాడ గీడ నీ వాడదేమన్నా పట్టుకపోతానా నేను?
మరి అక్క చచ్చిన ఐదు సీరియస్ అయితే నువ్వు వీకిచ్చిన కట్ల కట్ల అన్ని కోతాపా. ఎల్ల లేకుంటే కొడతా నేను.
ఇక పోపో ఇక మాసిన ముఖం వేసుకొని మాగా మాట్లాడినావు కానీ లేకిడి ముఖంలో చెప్పు, అది నా జుట్టుకు చెప్పులు కడతా అది అని చెప్పి అని అని మాట్లాడుతుంది. దాని సొమ్ము ఏమన్నా తిననా పాడా? అరే ఎవరి దగ్గరికి రానిత్తలేరు. గుత్త కూలు కూసేది గట్లేనా మాట్లాడితే? పోయిన సంవత్సరం కూడా గట్లనే ఐదుగురం వచ్చి కోస్తాం తాత మేము యాల పొద్దుగల కోసుకొని పోతాం, మాకు మూడు గూళ్ళు ఇస్తే చాలు అని అంటే మూడు గూళ్ళు చేతిలో పెట్టిన. అది ఆగ చూడు ఎంత శంకినేశం వేస్తుందో. ఇట్లా శంకినేశం వేసి ఎంతమందిని ముంచుతుందో ఎంతమందిని ఆగం చేస్తుందో వరలు కొయ్యబోయి దీని మేలేరు ముఖంలో మొరం కొట్ట. అరే వారు లచ్చగాడికి ఇట్లా మరి అత్తడో ఇద్దరు మాకు మేమన్నా కోస్తాం మరి. అలా అరే లచ్చులో ఏడున్నావురా?
ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, వాడవాడన పల్కరింపులు, మన్సి మన్సిలో నవ్వుల చిలకరింపులు.
లచ్చలు. అరే గడ కోసే మిషన్ ఇవ్వాలి రాదే.
అదే ఇంకా రవి కొత్త మరి.
అరే మరి రవిది కోస్తే మరి నాది కోసేది, మరి నా దగ్గర పైసలు తీసుకున్నది ఈ మిషనేనా?
ఆ మిషన్ అయిన పేరు ఏం పేరు మరి? ఆ మిషన్ ఎవరిలో అరుచుకోవాలి.
ఇదేనా ఆయనేనా?
ఆయన ఊరుకున్నాడు కదా, ఉన్నది.
బాంజిపేటలో మిషన్ వచ్చిందంటే వానికి ఇచ్చిన పైసలు, మన ఊళ్ళో కనుక తెచ్చిందంటే వానికి ఇచ్చిన. మరి ఈ మిషన్ ఎవరిది ఏంది? ఈయన ఆయన ఆయన
ఆయన అడుగుతాం మరి, నీకు తెలుసా ఆయన?
ఏమో తెలియదా. ఓనా మీ మీరేనా ఇది మిషన్?
ఏం కావాలి? ఎందుకే?
అరే మా ఇరవై గుంటలు అంత ఉన్నది పొలం కోసేది, గీ చెరువు పక్కే మడిగోయాలి.
ఎక్కడ? చెరువు పక్కేమాట.
ఇప్పుడు మీది ఎక్కడ మిషన్ ఇది? ఏ ఊరు మీది?
అది గొల్లపల్లె, గుల్లపాడు, గొల్లపల్లె.
గుల్లపాడు గొల్లపల్లె. అరే మరి మనం పైసలు ఇచ్చిన మిషన్ ఎక్కడిదిరా?
అదే ఊరు అన్నాడే, చాలా దూరం అన్నాడు.
ఆహా, మరి కాస మాది గోదూరా రాదు.
కొత్త కొత్త ఇది కాదా?
ఏది నీ ఎవ్వరు చూడు, ఇది ఇది అయిపోయినాక ఇది అయిపోయినాక అని వారం రోజుల కాంచెలు ఇక్కడే ఈడి ఈడి తిప్పబడుతుంది.
ఇది
అరే మేము ఇచ్చేటి పైసలు కావా?
పైసలే కానీ వాళ్ళది కానీ ఎట్లుంటుంది? ఇక్కడ ఉన్న వాళ్ళది రా కాదా?
అని ఉండు చల్లగుండా. అరే మేము మేము ఇచ్చేటి పైసలైనా పారాడగోద్దు.
ఏ వస్తా కానీ మిషన్ నాదే, నేను ఓనర్నే.
ఆహా,
కానీ ఏజెంట్ ఉన్నాడు, ఏజెంటు.
ఏజెంట్ నాడు, ఏజెంట్ చెప్తేనే వస్తావా?
ఏజెంట్ చెప్తేనే వస్తా.
ఓనరు అయి ఉండి నువ్వు రా వచ్చి కోసుకోవాలి కానీ ఏజెంట్ గారు చెప్తే నువ్వు వినుడేందే?
అంటే ఆయన ఇక్కడ ఎవరెవరు ఎవరో చెప్పాలి, ఎవరో పోవాలని ఆయన తెలుస్తుంది, మనకు తెలియదు కదా.
అచ్చా అచ్చా, నీ ఊరు కాదు కాబట్టి నీకు తెలియదా అని.
గట్లా గట్లా గట్లా.
సరే సరే, మరి ఇక్కడ ఏజెంట్ ఎవరు?
ఆ పిల్లాడు
ఏ పిల్లగాడు? అగో, అరే ఎవరు రావాలి అచ్చులు?
మన ఊరు నవీన పొలగాడు.
నవీన్. ఏ నవీన్,
చెప్పు తాత.
ఇకదా ఇకదా ఇకదా.
వస్తానా ఇడికే చెట్టు కిందికి.
ఆహాహా, ఇప్పుడు ఈ మిషన్ తెచ్చింది నువ్వేనా?
నేనే.
ఇంకా మరి నాకు ఇరవై గుంటలు పోయారా, పుణ్యం ఉంటుంది.
ఇటు ఇరవై ఎకరాలు వదిలిపెట్టి నీ తెచ్చుకుంటా వచ్చే వరకు వాళ్ళు అవుతుంది ఆడికి.
మరి ఇరవై గుంటల పొలం కోస్తే పైసలు వీకియరా నీకు?
ఈడ ఫీల్డ్ పక్కా దొరుకుతుంది, ఇటు అయిపోయినాక అటు వస్తాను తాత.
మరి ఈ ఇరవై ఎకరాలు అయిపోయేటాలకు ఏ వాళ్ళ కావాలి? నాకు ఆన్య పంటదా?
గున్నించుకోవాలి ఈడ ఈడ ఆసాములు ఊకుంటలేరు. ఏం చేద్దామంటావు మరి?
సరే కాస్త రమ్మని చెప్పే పుణ్యం ఉంటుంది. ఆ పొలగారు చెప్తే రకం కాదు.
తోలుతుంది తోలుతుంది, అప్పటి వరకు తోలుతా. కానీ నువ్వు పైసలు ఎవరికి ఇచ్చేవారో మిషన్ తీసుకో
ఓ నవీను, నా పొలం ఎప్పుడు కొత్తావురా?
అయితే మా
తిరుగుతున్నాడు.
రేపు కొత్త.
ఊళ్ళో ఒకడు తాగుబోతాడు ఉండే, వానికి ఇచ్చిన.
రేపా? నిన్ననే బాగా తీసుకుంటే మళ్ళీ రేపు కొత్త అంటే ఏంద్రా?
కానీ వాడు మరి విననప్పుడు నేను ఏం చేయ?
ఈ పదిహేను ఎకరాలు వదిలిపెట్టి అటు
అయితే చిన్న చిన్న చెప్తుంది
కాసే
రావాలా నీకెళ్ళి?
చెప్తుంది అప్పటి వరకు తోలుతుంది.
కాదు చెప్పు చెప్పు నువ్వు చెప్పు కాదు చెప్పు
అరేకరం ఆట ఇక్కడ చాలా ఉన్నది మరి.
ఆయన ఇరవై గుంటలు పోయాలట.
గట్లా చెప్తా చెప్తా చెప్తా.
కాదు చెప్పు చెప్పు.
ఓ తాత, గిట ఎందుకు వచ్చినావా? గిట ఎందుకు వచ్చినావు?
పొలం కోసేది ఉన్నది నాది, ఆడ నా పొలం లేదా ఏడా?
ఏడా ఇరవై గుంటలా? అంటే ఇటు ఇరవై ఎకరాలు వదిలి పెట్టుకొని ఇరవై గుంటలకు వచ్చి అడగోయానా? అంటే మేము మిషన్ తెప్పించుకున్నాం పిచ్చోళ్ళవా?
ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఇప్పుడు నీకేమైనా వస్తుంది?
అరే ఇప్పుడు కుదరది, మా ఇంక ఇరవై ఎకరాలు ఉన్నది, కోసినాకనే అటు వస్తుంది.
ఇప్పుడు మిషన్ నీదా గీనదా?
అరే ఇవ్వాలి అయితే ఏంది, మేము తెప్పించుకున్నాం ఈడ, మేము ఆసాములో అందరం కలిసి తెప్పించుకున్నాం ఈడ.
ఎవరు మేమంటే నువ్వు తెప్పించుకున్నావా?
ఇరవై ఎకరాలు నా పక్క పది ఎకరాలు ఉన్నది, ముప్పై ఎకరాలు ఉన్నది.
ఏ అరే ఆసాం అంటే నీ నువ్వే ఆసామి, మేము కాదు ఆసాములో.
అంటే
ఆ సాము నువ్వే ఆ సామి, ఇక మేము కాదు ఆ సాములో.
నువ్వు నువ్వు నిన్న మొన్న ఎవరి మిషన్ ఎంబడి తిరిగినావు?
ఎవరి విషయం ఎవరి భయానితో నీకేదిరా, నువ్వెవరి విచ్చి మూసిపోయినావు నువ్వే?
ఎవరికి భయాన్ని ఇచ్చినావు నువ్వు? అంటే ఆడ భయాన్ని ఇచ్చి మళ్ళీ చీటి తిరుగుతావా?
అరే చిన్న, నీకేమైనా ఉంటే నీ నీదేసి నువ్వు నూక్కోగాని నువ్వు నా తెరువుకు రాకు, నీతో సంబంధమే లేదు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, మంచిగా మాటలు మాటలు మంచిగా రాని.
నేను నీతోటి మాట్లాడుతానే నేను, నీకు సంబంధమే లేదు. నువ్వెవ్వనివి, నువ్వు నువ్వు నువ్వెవ్వలు నువ్వెవ్వలు
ఊకో తాత, ఓ తాత, ఆవు తాత,
ఎవరు ఆసామికి మిషన్
నీకేం అవసరం?
సాయంత్రం పంపితే కానీ ఆగే
ఆ సామి అయితే ఆ
తెప్పించుకున్నావు?
తాత.
సామి కానీ పండు, నీకు సంబంధం లేదు.
ఓ తాత, సాయంత్రం సాయంత్రం పంపుతా సాయంత్రం.
నీ మిషన్ నీదా? ఈ ఓనర్ సపరే కూకుంటాడు, తెచ్చేవాడు సపరే కూకుంటాడు, నీకేమైనా వస్తుంది?
నువ్వు కూడా సపరే కూకో. మేము వంద వంద ఎక్కువ ఇచ్చినాం పైసలు కొయ్యాలని, మాది ముప్పై ఎకరాలు.
ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినావా?
అరే ఊకో తాత, ఓ
అరే మేము వీళ్ళకి ఇచ్చినాం,
నాకు ఇచ్చినావా రా?
తాత లొల్లేందుకు?
మేము వీళ్ళతో మాట్లాడుకుంటాను.
నాకు ఇచ్చినావా నువ్వు? నాకు ఇచ్చినావా?
ఎవరికి ఇస్తేంది? నీకు ఇచ్చిందా?
ఇచ్చినోడిని అడుక్కో.
నీకు ఇయ్యలే కదా. మరి నువ్వు వచ్చి మాట్లాడు.
ఏ చిన్న, నువ్వు బ నీకు బాగా బలపత్తా, నీకు బాగా మద మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
అయ్యో ఎవరు మాట్లాడతారో అందరికీ తెలుసు.
నువ్వు ఎవరి కాడ మాట్లాడుతున్నావో నువ్వు వాని కాడ మాట్లాడు.
ఇగో లక్ష్మయ్య
అరే ఊకే తాత, ఊకే ఊకే, రేపు
నువ్వు నా ఎంటికంత పొడుగు
కూడా ఉన్నాడు.
పొద్దున పంపుతా.
లక్ష్మయ్య
కూడా లేవు. నువ్వు నువ్వు నీ నీ బతికేందో నువ్వెంత నాకు ఎరుక.
ఆ తెలుసు, అన్ని తెలుసు.
నువ్వు నువ్వేంద్ర నన్ను అనేటువంటి ఊసిపోయినావు నువ్వు. నీ బతికెంత నువ్వెంత నా కన్నం కూడా ఏయ్ తొక్కుతా.
ములిములకడ పద్దెనిమిది గుంటలు, ములిములకడ పద్దెనిమిది గుంటలకు నువ్వు దీని నుంచి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కోసే మిషన్ పట్టుకపోతావా?
అరే ముడి ముడికంటే నీకు ఉంటే నువ్వు వేసి ఊక్కో, నీకేం అవసరం రా?
అరే ఊకే తాత, ఊకే. అరే అరే
అరే కాసేటు వాడు మదవేం మాటలు మాట్లాడతానేంది, వానికి ఏం అవసరం చెప్పు.
ఏ నువ్వు మంచిగా మాట్లాడు ముసలోడా. ఎవరు ఎవరు మాట్లాడతా లచ్చో వింటాడు.
సాయంత్రం సాయంత్రం పంపుతా తీ తాత.
ఊళ్ళో పెద్ద మనుషుల కాడ పిలిపించి మాట్లాడితే ఏమనుకుంటారు?
నువ్వు పెద్ద మనుషులు, నువ్వు ముంగట ఊగులాడాలి అందరు రకం.
మాటలు మంచిగా రాని నువ్వు.
ఏం పీకారు మీరు?
ఎవరు వీకరో చూపిస్తా నేను.
అరే మిషన్ తెచ్చినోడు సప్పుడే కూకుంటాడు, మిషన్ ఓనరు సప్పుడే కూ, నీకేం వస్తుందిరా?
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
మాట్లాడితే ఏం పీకుతావు?
మా ముప్పై ఎకరాలు అయిపోయినాక నువ్వు మిషన్ తీసుకోవో. నువ్వు పొద్దున్న దాకా నెట్టించుకో, పొద్దున్న దాకా.
పెద్ద మనిషి నువ్వు పెద్ద మనిషి చిన్నోళ్ళతోటి ఆ పొలాలతోటి వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడతారు.
చిన్నోడు చిన్నోడు లెక్క మాట్లాడ, వానికి ఏం అవసరమే?
కొంచెం తెలియక ఆయన మాట్లాడతాడు.
వాడిని అని అంటున్నా నేను, వాడిని వాడిని తెరువుకు పోతున్నా, జాడకు పోతున్నా, వాడిని పిలుతున్నా నేను, వచ్చిన నేను వచ్చి ఓనరు అయినందుకు నిన్ను అడుగుతాను.
నీ నీ పొలం నీ నీ పొలం కోయాలని నువ్వు వచ్చినావు వచ్చినావు ఏ వాళ్ళది కోయాలని వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కోయాలని వాళ్ళు వదిలిపెడతారు.
వాడిని కోత కోసుకోమని చెప్పు, నాది కోసేది ఉన్నది తాత, నాది కోసినాకనే వస్తా అని చెప్పు.
మరి గది ముచ్చట ఇగో గిటు. ఇగో మరి మరి కోసుకోమన్నావు కదా, కోసినాక వస్తుంది మరి నీ కాడికి. ముప్పై ఎకరాలు అయిపోయినాక ఆడ వండు.
అరే చిన్న, నువ్వు నువ్వేదో మనసులో పెట్టుకో, నువ్వు నా నా తెరువు కత్తనం ఉన్నట్టున్నా కానీ నువ్వు నీ నీ తెరువుకు రాలే, నీ వార్తకు రాలే.
ముప్పై ఎకరాలు అయిపోయేదాకా మరి కోసినాక మీ కాడికి వస్తుంది. ఏ మనుషుల గినుసుల కూచిపోయినాయి.
లచ్చంగా నేను నన్ను అరవాన్ని వాని తెరువుకు పోయినా, వాని వార్తకు పోయినా, వాని గువ్వ బలిపోయింది అన్నట్టు.
అయ్యో సప చిన్నబాయి ఓనర్లు చెప్తారు కదా, మీ ఇద్దరు రొల్లు ఎందుకురా?
ఓనర్ లేదు, ఎవరు లేరు. మేము భయాన్ని ఇచ్చినాం, వంద వంద ఎక్కువ ఇచ్చుకున్నాం. ఎకరానికి వంద ఎక్కువ ఇచ్చినాం. ఇరవై రెండు వందలు అయితే ఇరవై మూడు వందలు ఇచ్చినామే.
వంద వంద ఎక్కువ చేయొచ్చు కానీ వాళ్ళు చెప్పుకుంటారు కదా, మీ ఇద్దరు రొల్లు ఎందుకు?
వాడికి ఏం అవసరం రా?
ఆయన పైసలు ఇస్తాడా? ఇగో కాదే, ఇగో
ఇరవై మూడు వందలు ఇస్తా, నువ్వు ఇరవై నువ్వు ఇరవై ఐదు వందలు ఇయ్యి, ఆ మిషన్కి అడ్డం పండు, నిన్ను ఎవరు అంటాను రా?
నువ్వు వండుకోపో ఆడ.
అరే నీకు నీ తెరువుకు వచ్చినావా?
నీ మిషన్ వచ్చినాక నువ్వు వండాడా?
అరే ఊకో తాత, అరే ఊకో లొల్లి ఎందుకే మీకు?
ఏ సప్పుడు చేయవేంద్రా నువ్వే నీ మిషన్ వాని
ఏ అయ్యో ఇవన్నీ
రేపు పొద్దున పంపుతుంది, రేపు పొద్దున
మాధవేంద్ర
కాదు, నువ్వు ఆ మిషన్
పంపుతుంది ఉండు.
నువ్వు మరి ఏడా
కాడ భయాన్ని ఇచ్చి మళ్ళీ గీడికి ఎందుకు వచ్చినావు? నువ్వు ఆ మిషన్ కాడ భయాన్ని ఇచ్చి ఈడికి ఎందుకు వచ్చినావు?
ఎవరకు
నువ్వు నిన్న మొన్న ఎవరి మిషన్ కాడ తిరిగినావు తెలియదా మాకు?
ఎవరి కాడ తిరిగితే నీకేంది? ఎవరి కాడ తిరిగితే నీకేంది?
అందరు తెలుసు నువ్వు ఏడ తిరిగినావు. నీ పద్దెనిమిది గుంటలకు ఆ మిషన్ వెనక ఈ మిషన్ వెనక ఇప్పుడు ఈ మిషన్ వెనక తిరుగుతాను వచ్చి ఆడికి ఈడికి వచ్చి
ఏం చేసినావురా?
పెద్ద మనిషి పెద్ద మనిషి.
పెత్తనాలు చేయొద్దు. సపరేట్ ఇంటికాడ మలుచుకొని వాడాలి.
ఏంది పడకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి నీకు అయిందా?
నువ్వు నాకైనా గీకైనా మాట్లాడు. గీడు అయిపోయినాక నువ్వు మిషన్ వస్తే నువ్వు సపరేగా పో, ఇంటికి పోయి సపరేగా మలుచుకొని వండు. రెండు రోజుల తర్వాత రా.
అరే చిన్న, నా సంగతి ఏందో నీకు తెలియదు.
ఓ తెలుసు, బాగా తెలుసు. ఆ ఊళ్ళో నువ్వు చేసే కథలు నీవు అన్నీ తెలుసు, ఆడేడ ముచ్చట్లు అన్నీ తెలుసు.
నా ఏం తిన్నా? ఇగో మీరు అందరు కలిసి నా చిన్న రాములు కానీ ఎంచుక కూడా వీకలేరు.
ఓ నువ్వు కూడా ఎవరు మాయ కూడా ఏం బీకలేవు.
నీ ఊసిపోయినా అరే బాగా బాగా నకరాలు చేస్తానా లేదురా నువ్వు? నీ అలక తక్కువ నీ బూచ ఏంద్రా ఏంద్రా నువ్వు?
ఆ ముసలోని బలుపు చూసినావా? ముసలోని బలుపు చూసినావా?
ఏంది అలక తక్కువ నిన్ను?
ఆగు, ఆగు, ఆగు.
అరే నువ్వు అలక అలక తక్కువ అలక తక్కువ నువ్వు నువ్వు
ఏ ముసలాడు
ఆగు, ఆగు, ఆగు.
వాడిని అనగబడతావు, నన్ను అనగబడతావురా నువ్వు?
ఏ ముసలాడు నేనా నన్ను కొడతా ముసలా మళ్ళా
పెద్ద మనిషి, పెద్ద మనిషి.
నువ్వు నువ్వు నన్ను అనగబడతావు, వాడిని అనగబడతావురా నువ్వు?
మామూలు అవి కొట్టుకున్నాను చూస్తా, నిన్న కొడతా నన్ను కొడతా.
ఆగు, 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 ఆగు,
ఏంది
నీ
ఆగు, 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 ఆగు.
నువ్వు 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 నా వాని వాని మనిషివిరా గది చెప్పు.
నీ వాడే నిన్న నీ కాబట్టి నా వాళ్ళ కాబట్టి
ఈ మిషన్కి గిత్తలో మీకు.
అప్పటి సంది పంచాయతీ అంటే సినిమా చూసినట్టు చూస్తావురా, ఊసిపోయినాడా
అరే తన్నుకున్నాడు చూస్తా ఆగు కొడతా నన్ను కొడతా.
కొడుకు? అయ్యా నీ పొలం అంతా ఎట్లా కోసులు అవుతుందో నేను చూస్తారా నేను?
ఓ ఏం చేస్తావు నువ్వు? ఏం బీకలేవు నువ్వు.
ఏంది ఏం బిక్కలేం కాదు, ఏం బిక్క అమ్మ కొడుక నువ్వు ఏందిరా?
ఏ మీద చెయ్య మీద చెయ్యకు నువ్వు ముసలోడ చెప్తానా?
అరే లసులు మిశ్రాపురం దారా, మిశ్రాపురం దారా అంటే ఎందుకు రావురా పాడుకావు?
ఏ నీ రాబోయ్
వాని మిసిరాడ్డం పోవాలి రాంచను,
నీ నీ కథ పడతా నన్ను కొడతాను. నీ
చూసినావా ముసల ముసలోని చూసినావా?
దా మిషన్ ఆపాలి రాంచను.
ఏ నువ్వు నా పడతావు, నాకేం సంబంధం?
నీకేం సంబంధం అంటే కూలి తీసుకొని అంటే కూర్చొని పోదాం అనుకుంటాను వారు నువ్వు
కూలి తీసుకుంటే వాళ్ళతో నేను తనలో పడాలా?
ఎవరితోటి మిషన్ ఆపాలి రాంచను.
వాళ్ళతో మిసినాడు అంటాడు, మిసినాడు అన్నాడా?
మిషన్ కానీ ఎవ ఎవ మనది అంటాడా?
మరి వాళ్ళ పొలం పోతాడు మనం పోతాడా?
వా అరే మనది కోయకుంటే మంది ఎత్త కోస్తాడు, మన మన పైసలు కావా?
మరి నువ్వు చాటి నేను తనలో పడతానా? నువ్వు కూలిస్తానా అని
ఎవరు ఎవరు
చిన్న ఆయన పెద్ద మనిషి, ఇక ఆయన జోలి పోవద్దు మనం. ఆయన డబ్బున అటో ఇటో అడ్డం పడితే ఇబ్బంది అవుతుంది.
అరే ఎట్లా మాట్లాడతాండే?
ఏదో సమాధానం చెప్పాలి మనం.
మీద చెయ్యెత్తాడా? వయసు మీద చెయ్యెత్తాడా?
వయసు మీద చేసుడు ఎక్కడిది కానీ ఇద్దరు పెట్టుకోవద్దు, ఇద్దరు పంచాయతీ పెట్టుకోవద్దు.
లొల్లి నీ దారే వచ్చింది ఎందుకురా ఇప్పుడు లొల్లి?
ఓర్
అరే ఎవరు వచ్చిందంటే ఇప్పుడు ఈడ ఈడ పోయింది అడిగిపోతారా?
ఏ ఆ పొల్లగాడేమన్నాడే? పొల్లగాడు లొల్లి పెట్టినా ఈడ ఈడ అయిపోయినాక ఆడికి పోదాం, ఒక రోజు పోదాం కాంటే.
మిషన్ మొత్తం ఆపాలి రాంచను, మొత్తం ఆపాలి, మొత్తం ఆపాలి మిషన్.
ఇచ్చేడు కానీ లొల్లి ఎందుకు చెప్పు.
మిషన్ మనది కోసినాకనే మందిది కోయాలి, అప్పటిదాకా ఎవరు ఏంటి ఆపావు?
అగో చూస్తాను అనేసేటు ఆ ముసలోడు మిషన్ ఎట్లా ఆపుతాడో చూడు. ఏమన్నా పద్ధతేనా అది? గట్లా ఆపుతాడా కోసే మిషన్ని?
నేను ఆ పిలు పిలు ఆ ముసలాయన పిలు.
పిలిచి అది నీకు చెప్పి రేపు
ఆ లొల్లెందుకు లొల్లెందుకు ఆ ముసలాయన పిలు.
ఏ రేపు రేపు పంపిస్తాను, రేపు చెప్పిపోపి పోరాడు ఇడికి వెళ్ళగొట్టు ముసలోని ఫస్ట్.
ఎలా ఆ పిలు పిలు ఇంచలేదా చేసి ఎల్లగొట్టి ఆ రేప ఎప్పుడన్నా పోదాం కానీ ఆ పాప ఆయన ముసలాయన కానీ ఆ పిలిచి ఇటు ఎల్లగొట్టు.
మాది మాది కొయ్యంది ఎవరు ఎవరిది కొయ్యద్దు అసలే. ఏయ్ నువ్వేనా తమ్మి కోసేది? ఎవరిది కొయ్యద్దు, ఎవరు ఇది మొత్తం ఇప్పుడే అవుతుంది.
ఎక్కడ పనిలే నీకు?
అరే నువ్వు బాగా నువ్వు చేస్తావు నీ
బాగా ఎక్కువ.
బాగా సూపర్ వచ్చినాడు వచ్చిండు పోయిలు కొడుకులు మీ సంగతారా?